ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, జనులు భోజనము చేయుటకు వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కుండలో మరే జబ్బు కనిపించకపోయెను. రాజులు 2వ గ్రంథము 4వ అధ్యాయము 41వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, పనికి రానిది, ఉపయోగము లేనివి, ఇక వృధా అనుకున్నవి దేవుడు ఉపయోగపడేలా చేస్తాడు. అపాయము అనుకున్న సందర్భాలను కూడా ఆయన సాదాసీదగా చేయగలడు. మనం అనేక సార్లు సమస్యలు ఉన్నాయని, ఇబ్బందులు ఉన్నాయని ఆగిపోతాం. అది మనము వెళ్ళాలి అనుకున్న మార్గం అవ్వచ్చు, మన ఆశలు ఆశయాలు కావచ్చు, మన యొక్క ప్రణాళికలు కూడా కావచ్చు. ఏది ఏమైనప్పటికీ ఒక సమస్య వచ్చింది అనంటే మనము దానిని ఏ విధముగా బాగు చేయలేము అంటే, ఏ విధముగా ఈ సమస్యకు పరిష్కారము దొరకదు అంటే చాలామంది దానిని వదిలేస్తారు. నిస్సహాయ పరిస్థితి అని తెలిసి ఇక వారి ఆశలన్నీ కూడా కోల్పోతూ ఉంటారు. ప్రియులారా, ఒక చిన్న గ్రామం అది. పచ్చని పొలాలు, పొదల మధ్యలో ఒక చిన్న ఇల్లు. ఆ ఇంట్లో సాదాసీదా జనజీవితము సాగిస్తున్నటువంటి ఒక వ్యక్తి. ఆయన పేరు మోషే. అతడు ఎంతో భక్తి శ్రద్ధలు గలవాడు, దేవుని మీద గాఢమైన విశ్వాసము కలవాడు. ప్రతి నెల మొదటి ఆదివారము ఆ గ్రామంలోని పేదవారిని, కూలీ పనివారిని, అనాథ పిల్లలను తన ఇంటికి పిలిచి భోజనము పెట్టడము అతనికి అలవాటు. ఆ ఆదివారము ఉదయము నుండే ఆయన భార్య, కొడుకు, కూతురు అందరూ బిజీగా తయారయ్యారు. పెద్ద కుండలు, పాత్రలు బయటకు తీసుకొచ్చి వంట మొదలుపెట్టారు. పొరుగువారు కూడా సహాయం చేయడానికి వచ్చారు. ఆ గ్రామ పక్కనే ఉన్న ఇంకో గ్రామంలోని ఒక చిన్న బాలుడు రాజు కూరగాయలు తెచ్చేందుకు పొలానికి వెళ్ళాడు. అక్కడ అతనికి తెలియని ఒక అడవి ఆకుకూర కనిపించింది. పచ్చగా మెరిసే ఆకులు అతనికి బాగా నచ్చాయి. ఇది కూరలో వేస్తే చాలా రుచిగా ఉంటుందేమో అని భావించి ఆ కూరను తెంపి బుట్టలో వేసి ఇంటికి తీసుకొచ్చాడు. మోషే భార్య దాన్ని చూసి, అయ్యో, ఇది ఏ కూరో తెలియదు కానీ బాగానే ఉంది, రుచిగా ఉంటుందేమో అని అనుకుని పులుసు కుండలో వేసింది. ఎవరికీ ఇది ప్రమాదకరమని తెలియదు. మధ్యాహ్నం అయ్యేసరికి సుమారు 30 మంది పేదవారు ఆ ఇంటి ముందలికి వచ్చారు. పిల్లలందరూ ఆకలితో ఎదురుచూస్తున్నారు. పులుసు బాగా వాసన వచ్చింది. వడ్డించే ముందు మోషే దేవునికి కృతజ్ఞత ప్రార్థన చేశాడు. ప్రభువా, నీవే ఈ అన్నమును ఇచ్చువాడవు, తినే ప్రతి ఒక్కరికి ఆరోగ్యము కలుగునుగాక అని ప్రార్థించాడు. అందరికీ పులుసు వడ్డించారు. కానీ మొదట ఒక వృద్ధుడు చెంచాతో కొంచెము తీసుకొని తాగగానే వింతగా మొహము పెట్టేసి, అయ్యో, ఈ పులుసు చేదిగా ఉంది, వింత వాసన వస్తుంది, దీనివల్ల కీడు జరుగుతుందేమో అని అరిచాడు. పిల్లలు భయపడ్డారు. పెద్దవారు పాత్రలను దూరము నెట్టేశారు. వండినదంతా వృధా అవుతుందని అందరూ కూడా ఆందోళన చెందారు. మోషే మనసులో కలత కలిగింది. ఇంతమంది ఆకలితో వచ్చారు కదా, ఏమి చేయాలి అని ఆ సమయంలో మోషే దేవుని వాక్యాన్ని గుర్తుకు తెచ్చుకున్నాడు. రాజులు 2వ గ్రంథము 4వ అధ్యాయములో ఎలీషా ప్రవక్త కుండలోని విషాన్ని ఎలా తొలగించాడో వెంటనే ఆయన అందరినీ నిశ్శబ్దముగా ఉండమని అడిగి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రభువా, నీవెలీషా ద్వారా కుండలోని విషాన్ని తొలగించిన వాడవు, నీవు నిన్ను నమ్మిన వారిని సిగ్గుపడనీయవు. ఈ పులుసును పరిశుద్ధపరచుము, దీన్ని తినే ప్రతి ఒక్కరికి ఆరోగ్యము ఆనందము కలుగునుగాక అని ప్రార్థించాడు. ప్రార్థన పూర్తయ్యాక ఆయన కొంత పిండిని తీసుకొని పులుసులో వేసి దాన్ని బాగా కలిపాడు. వాసన ఒక్కసారిగా మారింది. మళ్ళీ రుచి చూసినప్పుడు చేదు పూర్తిగా పోయింది. చాలా రుచిగా మారింది. అందరూ కూడా ఆశ్చర్యపోయారు. పిల్లలు ఆనందముగా తిన్నారు. వృద్ధులు కృతజ్ఞతతో తిన్నారు. ఆ రోజు ఆ ఇల్లు ఆనందముతో నిండిపోయింది. భోజనము తర్వాత అందరూ దేవునికి మహిమను చెల్లించారు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనలో శక్తి ఉన్నది. ఎలీషా కాలములోనే కాదు, నేటికి దేవుడు మన ప్రార్థనలకు స్పందిస్తాడు. దేవుడు మన అవసరాలను తీర్చడమే కాకుండా మన తప్పులను సరిచేస్తాడు. భయానికి బదులు విశ్వాసాన్ని ఎంచుకోవాలి. సమస్య ఎంత పెద్దదైనా ముందుగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. ప్రియ సహోదరి సహోదరులారా, విన్న కథను మన జీవితానికి అనుసంధానము చేసుకున్నట్లయితే మన జీవితంలో విషపూరిత పరిస్థితులు వస్తాయి. సమస్యలు, అపజయాలు, తప్పులు కొన్నిసార్లు మన నిర్ణయాల వల్ల అవి వస్తూ ఉంటాయి. కానీ దేవుని దగ్గరకు ప్రార్థన ద్వారా వెళ్ళగలిగితే ఆయన పరిస్థితిని మార్చగలడు. మన గృహములో, దేవుని మందిరములో, జీవితములో చేదును తొలగించి మాధుర్యాన్ని నింపగలడు. ఈ రాత్రి మనము మోషే చేసినట్లు ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి బహుశా ఈ వాక్యము వినుచున్న నీ పరిస్థితి కూడా ఇలానే ఉండి ఉంటుందేమో. నీ కుటుంబ పరిస్థితులు చేదాటిపోయాయేమో. నీ అనారోగ్యము బాగు కానిదిగా ఉందేమో. నీ ఉద్యోగ సమస్యలు, నీ ఆర్థికపరమైన సమస్యలు నిన్ను నిరాశలోనికి నెట్టివేస్తున్నాయేమో. ఇక పరిష్కారమే లేదు, రాదు అని అనుకుంటున్నావేమో. దేవుడి దగ్గర పరిష్కారము దొరకని సమస్య అంటూ ఉండదు. ఆయన నీకు పరిష్కారము ఇవ్వగలడు. కాబట్టి ఈ రాత్రి లేఖన భాగమును మనము చూసినట్లయితే, ఎలీషా దగ్గర ఉన్న ప్రవక్తల శిష్యులకు భోజనము వడ్డించగా ఆ భోజనములో విషము ఉందని ఎవరు తినకండని దానిని రుచి చూసిన కొంతమంది చెప్పారు. వాస్తవానికి ఆ రోజున ఉన్న పరిస్థితులను మనం ఆలోచన చేస్తే ఎలీషా మరియు యొక్క ప్రవక్తలు శిష్యులు గిల్గాలులో ఉన్నారు. ఆ సమయంలో ఆ ప్రాంతంలో కరువు ఉంది. తినడానికి ఆహారము కూడా లేనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో వారికి భోజనము దొరకడమే కష్టము. పైగా ఇప్పుడు ఆ భోజనములో విషం ఉన్నట్లు తెలిసింది. దానిని పారవేసి వేరేది వండుకోవడానికి కూడా మళ్ళీ కష్టపడాలి. అక్కడ వారికి దానిని పారవేయడము తప్ప, వృధాగా విసివేయడము తప్ప వేరే దారి కనబడలేదు. తింటేనేమో చనిపోతారు, తినకపోతేనేమో కడుపు కాల్చుకోవాలి. చాలాసార్లు ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటూనే ఉంటాము. ఏది చేసినా మనకే నష్టం, ఏ నిర్ణయము తీసుకున్నా మనకే కష్టం. అలా అని ముందుకు వెళ్ళలేము, అక్కడే కూడా ఆగిపోలేము. ఇక దానికి పరిష్కారము లేదు అని అనుకుంటాం. కానీ ఈ రాత్రి అనేకుల జీవితాలు ఇలానే ముగించబడుతున్నాయి. తెలిసి తెలియక నిర్ణయాలు తీసుకొని, తెలియని సమస్యలు ఇరుక్కొని, అనవసరమైన కేసుల్లో చిక్కుబడి, మంచివారు అని తెలియక వివాహము చేసుకొని అనవసరంగా నిష్కారణంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారు ఉన్నారు. అటువంటి స్థితిలో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఉన్నావేమో. అయితే బాధపడకు, ఏమీ చేయలేను అని అనుకోకు. ఏ విధముగానూ ముందుకు సాగలేను, ఈ యొక్క బంధాన్ని కొనసాగించలేను, ఈ స్థలములో నేనుండలేను, ఈ ఉద్యోగము నేను చేయలేను, ఇది నా వల్ల కాదు అని అనుకోకు. ఈ మనుషుల దగ్గర నీ సమస్యకు పరిష్కారము దొరకకపోవచ్చేమో గాని దేవుని దగ్గర నీ సమస్యకు ఖచ్చితంగా పరిష్కారము దొరుకుతుంది. ఆ రోజున ఎలీషా ఆ కుండలో విషముంది అనంటే దానిని పడవేయమని చెప్పలేదు, దానిని తృణీకరించలేదు. కానీ కొంత పిండిని తెచ్చి దానిలో వేయగా ఆ కుండలో జబ్బు కనిపించలేదు అని వాక్యము సెలవిస్తుంది. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబములో, నీ ఉద్యోగములో, నీవు ఉన్న స్థలములో ఏదైనా సమస్య ఉందేమో, ఏదైనా భేదాలు విభేదాలు ఉన్నాయేమో, ఏవైనా బలహీనతలు కలిగి ఉన్నావేమో, ఇక జీవితము ఎందుకు వద్దు అని అనుకోకు. ఈ ఉద్యోగం ఎందుకు, ఈ వివాహ జీవితం ఎందుకు అని అనుకోకు. దేవుణ్ణి నీ జీవితములో అనుసంధానము చేసుకో. ఎలీషా ఏ విధముగా కుండలో ఆ పిండిని వేయగానే అది మంచిగా ఎలా మారిందో, నీ జీవితంలో కూడా దేవుని యొక్క వాక్యం అనే పిండిని వేసి చూడు. సమస్యలన్నీ తలక్రిందులైపోతాయి, చెడ్డవన్నీ మంచిగా మార్చబడతాయి, విభేదాలన్నీ సమసిపోతాయి. కాబట్టి ఈ రాత్రి నీవంతా వ్యర్థమని అనుకోవద్దు, ఉపయోగము లేదు అని కూడా ఆలోచించొద్దు. నీ ప్రతి సమస్యకు పరిష్కారము దేవుడు తప్పకిస్తాడు. నీ జీవితాన్ని ఆయన కడతాడు, నీ బ్రతుకును ఆయన బాగు చేస్తాడు, నీ బలహీనతలన్నిటి నుండి యేసయ్య నీకు విడుదలిస్తాడు. కాబట్టి ధైర్యము కలిగి విశ్వాసముతో జీవించు. దేవుని యొక్క గొప్ప కార్యాలను నువ్వు చూడగలుగుతావు. విన్న మాటలు దేవుడు మన హృదయములో ఫలభరితముగా చేయలాగున ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. ప్రభువా, ఏ విధముగా అయితే ఆ యొక్క తండ్రి ఆ విషము ఉన్నటువంటి ఆహారాన్ని మార్చివేసి అయా అద్భుతాన్ని జరిగించి వారి యొక్క ఆకలిని, అక్కడున్నటువంటి ప్రతి పరిస్థితిని వారికి అనుకూలముగా మార్చారో, మా జీవితంలో ఉన్న సమస్యలు, కష్టాలు, ఇరుకులు, బాధలు వీటన్నిటి నుండి కూడా మాకు విడుదలనిచ్చి అయ్యా మిమ్మల్ని మీ యొక్క వాక్యానుసారంగా మేము జీవిస్తే ఎటువంటి విభేదాలు, ఎటువంటి సమస్యలు, ఎటువంటి కార్యాలు మాపై ఏలుబడి చేయవని తండ్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ఎందరైతే వారి జీవితంలో కష్టాలను ఎదుర్కొంటున్నారో, నష్టాలలో ఉన్నారో జీవితం పైన విరక్తి కలిగినటువంటి పరిస్థితుల్లో ఉన్నారో, అన్ని ద్వారాలు మూసుకొని పోయి తండ్రి ఏ దిక్కుతోచక ఈ రాత్రి బిడ్డలు ఉంటున్నారో వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. అయా కృప చూపించండి. అయా నిన్ను నమ్మిన వారిని సిగ్గుపరిచే దేవుడవు కాదు. నిన్ను నమ్మిన వారిని ఎంత మాత్రమునో అయా త్రోసివేసే దేవుడవు కాదు. అయా బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. అడుగుడి ఇవ్వబడునన్నావు, వెతుకుడి దొరకబడునన్నావు, తట్టుడి తెరవబడునన్నావు. అయా ఈ రాత్రి బిడ్డల నిమిత్తము ప్రార్థిస్తుండగా, అయా వారికున్న సమస్యల నిమిత్తము ప్రార్థిస్తుండగా, అయా మిమ్మల్ని అడుగుతుండగా వారి జీవితాల్లో అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి కార్యాలు జరిగించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైనటువంటి స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయము. అయా బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భఫలము దయచేయమని వేడుకొంచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డలను ఆశీర్వదించి ఏ ప్రాంతములో అయా మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా అచోట రక్షణ సువార్త అందించబడి అనేకులు నా తండ్రి మీ సిలువ మార్గములో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈ రాత్రి వారి ప్రతి మొరను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతిదీ సమృద్ధికరముగా బిడ్డలకు దయచేసి ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.